దసరా నవరాత్రులలో భాగంగా విజయదశమిని పురస్కరించుకుని ఉదయగిరి మండలం పరిధిలోని సర్వరాబాద్ గ్రామంలో శ్రీ తులసి భవానీమాత అమ్మవారిని దుర్గామాత అలంకారంలో ప్రత్యేకంగా అలంకరించారు. ఆలయ ధర్మకర్త దారపనేని కేశవులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు, పండరి భజన, అన్నదాన కార్యక్రమం, గ్రామోత్సవం ఉంటుందని ఆయన తెలిపారు.
అది స్టోరీ బాగా చెప్పండి.
తులసి భవాని అమ్మవారు ఇక్కడ వెలిసారు. ప్రతి సంవత్సరము ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇక్కడ ఇవాళ దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు కనకదుర్గమ్మ అవతారంలో ఇక్కడ భక్తులకు దర్శనమిస్తున్నారు. రేపు చివరి రోజు అనగా గ్రామోత్సవం ఉంటుంది. అలాగే కోలాటము అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే అన్నదాన భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి సంవత్సరం మా ఊరి తులసి భవానీ గుడిలో దసరా టైంలో నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటాం. ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. అనగా రేపు దసరా అన్నదానం, బ్రహ్మోత్సవం, కోలాటం, గ్రామ ఊరేగింపు ఉంటుంది. అలా అందుకే భక్తులందరూ చేరి అమ్మవారి ఆశీర్వాదాలు పొందాల్సిందిగా
ప్రతి సంవత్సరం దసరా పండుగ సందర్భంగా నవరాత్రులు ఘనంగా జరుపుకుంటాము. రేపు దసరా అనగా గ్రామోత్సవాలు, పండరి భజన, కోలాటం, ప్రత్యేక పూజలు, అన్నదానం జరుగుతుంది. రేపు తులసి భవాని అమ్మవారి గ్రామోత్సవం సందర్భంగా అందరూ ప్రజలు గుడికి వచ్చి ప్రత్యేక పూజలు అందించుకుని ఆశీర్వాదాలు పొందాలని కోరుతున్నాను.
చేసేదే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు, దానికో టైం పెడతాడు, ఆ టైం లోపల పని పూర్తి చేస్తాడు, టెంకాయ కొట్టేస్తాడు. ఇది నెల్లూరులో కోటంరెడ్డి ట్రెండ్. దశాబ్దాల కాలం నుంచి రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ కంపకొడుతున్న దీని రూపురేఖలే మార్చేశారు. 1,17,00,000తో రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ కింద వివిధ అభివృద్ధి పనులు పూర్తి చేశారు. అక్టోబర్ 3వ తేదీ ఉదయం 10 గంటలకు రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ ప్రారంభానికి వచ్చేస్తున్న మా నేత నెల్లూరు రూరల్ శాసనసభ్యుడు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, టీడీపీ రాష్ట్ర స్థాయి నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వీరిద్దరి కాంబినేషన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరగాలని కోరుకుంటూ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, జ్యోతిప్రియ, 19వ డివిజన్ కార్పొరేటర్, నెల్లూరు.